తండ్రి వీరేమి చేస్తున్నారో వీరికి తెలీదు కాబట్టి వీరిని క్షమించు. క్షమించే మనసు ప్రియులారా, ఎవరైతే వినలేదో వారి కొరకు యూట్యూబ్లో కూడా ఇవన్నీ ఉన్నాయి అవైలబుల్. కావాలంటే మీరు ఏం చేయొచ్చు, వెళ్ళి తర్వాత కూడా విని దాని నోట్స్ రాసుకోవచ్చు, దేవుళ్ళు ఎదగొచ్చు ప్రియులారా. కాబట్టి రెండోది ఏముండాలి? యేసయ్య కల్వారి సిలువలో అంత వేదన అనుభవిస్తూ కూడా, అంత బాధ అనుభవిస్తూ కూడా ఆయన ఏం చేస్తాడు చేస్తా, తన్ను హింసించిన వారిని, తన్ను కొట్టిన వారిని, దూషించిన వారిని, తను అవమానపరుస్తున్న వారిని చూసి ఏమంటున్నాడైనా, వీరేమి చేస్తున్నారో వీరికి తెలియదు కనుక వీరిని ఏం చేయి, క్షమించు అని. అంటే క్షమించే మనసు ప్రియులారా ప్రతి విశ్వాసికి ఉండాలి. నేను క్షమించాను, మీరు కూడా ఏం చేయండి, క్షమించండి. ఈ విషయాన్ని కూడా మనం ధ్యానించాం. కాబట్టి మూడోది, నా దేవా నా దేవా నా చెయ్యి ఏల విడిచితివి అంటే త్యాగాన్ని చూపిస్తుందండి. ఏం చూపిస్తుంది? త్యాగము. ప్రభువైన యేసుక్రీస్తు ప్రియులారా మనందరి పాపాలు తన మీద వేసుకొని పాపముగా ఏమయ్యాడు? చేయబడ్డాడు. చివరికి తండ్రికే దూరం అయ్యాడండి. అర్థమైందండి? పాపులే మన నిమిత్తమై మనందరి పాపాలు ఆయన మీద వేసుకొని ఆయన ఏం చేశాడు? ఆ శిక్ష భరిస్తూ ఉన్నాడు. చివరికి దేవునికి కూడా ఏమయ్యాడు? దూరం అయ్యాడు. ఎందుకంటే శాపగ్రస్తుడు అయ్యాడు. పాపమే కాకుండా ఏమయ్యాడినా శాపగ్రస్తుడుగా వేలాడుతున్న విషయాన్ని ఇక్కడ మనం చూపిస్తూ ఉంది ప్రియమైన బిడ్డలారా. అంటే త్యాగం అంటే ఇతరుల కొరకు, ఇతర మేలు కొరకు మన యొక్క ఏంది నిధిని ఏం చేయడం? విడిచిపెట్టడం. ఇతరుల మేలు కొరకు, ఇతరుల ఆశీర్వాదం కొరకు మనం ఏం చేయడం? మన లాభాన్ని మనము, మన యొక్క నిధిని ఏం చేయడం? మనము నష్టపరుచుకోవటం. ఇది త్యాగము. విశ్వాసికి త్యాగం కూడా అవసరం అండి. నా మాట అర్థమవుతుంది మీకు అందరికీ? ఇతరులకు మేలు జరగడం కొరకు ఏం చేయాలి? మనము కష్టపడడం అనేది, మనం నష్టపోవడం అనేది అసలైన త్యాగం, అసలైన ప్రేమ. ప్రేమ అంటే ఏంటిది? చూపు ఇచ్చేది, తీసుకునేది కాదు. అర్థమై చాలాసార్లు మనం అందరూ మనల్ని ప్రేమించాలనుకుంటాం, కానీ మనం మాత్రం ఏం చేయము? ప్రేమ చూపి. యేసయ్య మొట్టమొదటి ఏం చేశాడు? ఆయన ప్రేమను మన పట్ల చూపించాడు దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా. ముందు అలాగే మనం ఏం చేయాలి? ముందు మనం కూడా ప్రేమ చూపించాలి. దేవుని ప్రేమించడం కాదు, ముందు ఏం చేయాలి? తోటి సహోదరి సహోదరు ప్రేమించడము నేర్చుకోవాలి. ప్రేమ లేనివాడంటే మరణం నిలిచి ఉన్నాడని దేవుని వాక్యం చెప్తుంది. నా మాట అర్థమవుతుందండి? కానీ ఈ మాట జ్ఞాపకం చేస్తుందండి. దేనైతే నువ్వు పరిశుద్ధ బల్లలో చేయి వేయబోతున్న నీవు ప్రియులారా, ఎందుకొరకు యేసు ప్రభు ఆ రొట్టె వలె తన శరీరం నలగొట్టుకున్నాడు? ఎందుకొరకు ఆయన శరీరంలో ఒక్క చుక్క రక్తం లేకుండా కార్చాడు అన్న విషయాన్ని మనము ప్రియులారా అర్థం చేసుకోవాలి. అర్థమైందండి? ఆ కల్వారి శిలువలో శ్రమ అనుభవించడం ద్వారా ఆయన ఏం చూపించాడో ప్రియులు అది జ్ఞాపకం చేసుకొని, మరి ఆ రీతిగా నేను జీవిస్తాను లేదా, లేకపోతే నేను జీవించడానికి తీర్మానం చేసుకుని ముందుకు సాగవలసిన బాధ్యత ఉంది ప్రియమైన సహోదరి సహోదరులారా. మూడోది, నాలుగోది, నేను దప్పికొనుచున్నాను అన్నాడు. దప్పికంటే ఏంటిది ప్రియులారా? దాహము కొన్నాడంట. ఏంటి ఆ దాహము? ఆత్మల గురించినటువంటి దాహాన్ని మనకు చూపిస్తుంది. అర్థమవుతుందండి? ఆత్మల గురించిన దాహాన్ని చూపిస్తూ ఉంది. తర్వాత నాలుగోది, ఐదోది, నీవు నాతో కూడా పరదేశిలో ఉందవు. అంటే ఇతరులను ఏం చేస్తున్నాడు? రక్షిస్తున్నాడు. తాను కష్టంలో ఉండి కూడా తన దగ్గర, అర్థమైందని, తన దగ్గర శరణ వేడినటువంటి వారిని ఏం చేస్తున్నాడు? కాపాడేటువంటి స్వభావము. అర్థమైంది? ఇతరుల్ని రక్షించేటువంటి స్వభావము.